హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 7699 రూపాయలకే AI ఫీచర్స్తో విడుదలైన బెస్ట్ 5G స్మార్ట్ ఫోన్. దీని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రియల్మీ సంస్థ వినియోగదారుల అవసరాలను పరిగణలోకి తీసుకుని బడ్జెట్ ధరలో 5G స్మార్ట్ ఫోన్ అయిన Realme C71 5Gని మార్కెట్లోకి విడుదల చేసింది. ఈ ఫోన్ శక్తివంతమైన ప్రాసెసర్తో సహా ఆండ్రాయిడ్ 15 ఆపరేటింగ్ సిస్టమ్ కలిగి ఉంది. కెమెరా ఫీచర్లు అద్భుతమైనవి ఉండడంతో ఫోటోలు మరింత అద్భుతంగా వస్తాయి. చైనాకి చెందిన ప్రముఖ స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థని రియల్మీ తమ సరికొత్త బడ్జెట్ 5G స్మార్ట్ ఫోన్ అయిన Realme C71 5G smart ఫోన్ని భారత్లో విడుదల చేసింది. ఈ స్మార్ట్ ఫోన్ యూనిసాక్ T7 250 ప్రాసెసర్తో పాటు 13 megapixel main camera, 6300 mAh battery, 15 watts charging support, Android 15 operating సిస్టమ్తో అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక ఈ స్మార్ట్ ఫోన్ అత్యధికంగా 6 GB RAM plus 128 GB internal స్టోరేజ్తో అందుబాటులోకి రావడం విశేషం. Realme C71 5G smart phone ధర విషయానికి వస్తే 4 GB RAM plus 64 GB internal storage variant, 6 GB RAM plus 128 GB internal storage అనే రెండు స్టోరేజ్ వేరియంట్లు అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే వీటిలో బేస్ వేరియంట్ అయిన 4 GB RAM plus 64 GB internal storage variant ధర 7699 రూపాయలు. అలాగే 6 GB RAM plus 128 GB internal storage variant ధర 8699 రూపాయలు నిర్ణయించింది. ఈ స్మార్ట్ ఫోన్ దేశంలో ప్రముఖ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అయిన Flipkartతో పాటు రియల్మీ ఇండియా అధికార వెబ్సైట్లో కూడా సేల్లోకి అందుబాటులోకి రానుంది.